హాయ్ అండి, welcome back to my channel. ఇది మా టెర్రస్ గార్డెన్ అండి. నేను చాలా చిన్న టెర్రస్ గార్డెన్ మాత్రమే మెయింటైన్ చేస్తున్నానండి. నాకున్న ప్లేస్ పరిస్థితి బట్టి నేను చాలా చిన్న గార్డెన్ మాత్రమే మెయింటైన్ చేయగలుగుతున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని ఫ్లవర్ మొక్కలని తెచ్చి పెట్టానండి. తర్వాత ఇంట్రెస్ట్ కొద్దీ తర్వాత బాల్కనీస్లో ఆకుకూరలు పెంచడం అనేది స్టార్ట్ చేశానండి. నేను కూడా యూట్యూబ్లో టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యానండి. ఇన్స్పిరేషన్గా చాలామందే ఉన్నారండి ఈ టెర్రస్ గార్డెన్ నేను స్టార్ట్ చేయడానికి. మా మదర్ కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్ అండి. తన చాలా బాగా మొక్కలు అనేవి పెంచుతూ ఉంటారు. ఊర్లో అనేది మాకు చాలా మొక్కలు ఉన్నాయండి. తనకి ఒక 300 to 400 మొక్కలు అనేవి she use to maintain అండి. చాలా బాగా పెంచేవారండి. ఫ్రూట్స్ మొక్కలు కూడా పెంచి వాటికి ఫ్రూట్స్ కూడా వచ్చేవండి. చాలా వాటిని చూసి మేము చాలా ఆనందపడే వాళ్ళం, నేను మా బ్రదరు. నేచర్ అంటే కూడా నాకు చాలా ఇష్టం అండి. సో మేబీ అందుకనే నేను ఈ వీటి వైపు మొగ్గు చూపానేమోనండి. నాకు టెర్రస్ గార్డెన్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ కలిగింది. చాలామంది యూట్యూబర్స్ని చూశానండి. ఈ టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళ వీడియోస్ అనేవి చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ దగ్గర నేను సీడ్స్ అనేవి తీసుకున్నానండి. చాలామంది టెర్రస్ గార్డెనర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర నేను సీడ్స్ అనేవి తీసుకున్నానండి. డిఫరెంట్ డిఫరెంట్ సీడ్స్ కావాలంటే మనం ఖచ్చితంగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర మాత్రమే మనకి అవైలబిలిటీ అనేవి ఉంటాయండి. ఇప్పుడు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేవి వచ్చేసినాయి అండి ఈ వెజిటేబుల్స్లో. సో మనకి ఖచ్చితంగా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలి. మనం డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్స్ అనేవి మనం పెంచాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళ దగ్గర తీసుకోవాలండి. ఇప్పుడిప్పుడు షాపుల్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ సీడ్స్ అనేవి సేల్ చేస్తున్నారండి. మనకి నాటు విత్తనాలు ఉండేవి, హైబ్రిడ్. ఇప్పుడు చాలా వెరైటీస్ అనేవి వచ్చేసినాయి అండి. డిఫరెంట్ కలర్స్ ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటున్నాయండి వెజిటేబుల్స్. వాటి నేమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటున్నాయండి. యాక్చువల్గా ఈ టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయనంత వరకు నాకు కూడా తెలియదండి. మెయింటైన్ చేయటం స్టార్ట్ చేసిన తర్వాత నేను ఈ వీడియోస్ చూసిన తర్వాత ఇలా ఇన్ని different varieties of vegetables and greens ఉన్నాయా అని నేను కూడా ఆశ్చర్యపోయానండి. ఎప్పుడూ ఒకే రకం వెజిటేబుల్స్ తినటం చాలామందికి బోర్గా ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకుని మనం ఉన్న ప్లేస్లో కొంచెం కొంచెం అనేది గ్రో చేసుకుని మనం healthy greens and vegetables grow చేసుకుని మన పిల్లలకి మన ఫ్యామిలీకి పెట్టడం చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. నా వరకు నేను చాలామందికి ఇస్తూ ఉంటానండి ఈ ఆకుకూరలు అవి. నాకు కొన్ని వచ్చినా ఒక్కొక్కసారి నేను కొంచెం మందికి ఈ ఆకుకూరలు అనేవి నేను ఇస్తూ ఉంటానండి వాళ్ళకి. యాక్చువల్గా దీన్ని మెయింటైన్ చేయటం కొంచెం ఎక్కువ పనే, కానీ ఆ కాయలు అవి వచ్చినప్పుడు మనం వాటిని చూసి చాలా ఆనందం వేస్తుందండి. మనం ఇంత కష్టపడినందుకు ఈ మాత్రం గ్రో అయ్యాయి, ఈ మాత్రం ఈల్డ్ అనేది మనం చూస్తున్నాము అని మనకి చాలా హ్యాపీగా ఉంటుందండి. నాకైతే వీటి చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చాలా టైం వరకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ టైమ్స్ అనేవి వెళ్ళి చూసుకుని 1 అవర్ 2 అవర్స్ అనేది నేను బాబు స్పెండ్ చేసి వస్తామండి. The most favourite place అని చెప్పచ్చండి నాకు ఈ టెర్రస్ గార్డెన్. నాకు ఎందుకో ఇక్కడ ఉన్నప్పుడు చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుందండి. మా బాబు కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడండి నాకు హార్వెస్ట్ చేయటంలో, ఏమన్నా మట్టి అవి పనులు చేయటంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడండి. తను కూడా చాలా బాగా చేస్తాడు కూడా. పిల్లలకి మనం కొంచెం మట్టిలో ఆడుకోవటం అనేది నేర్పిస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. వాళ్ళ ఇమ్యూన్ బూస్ట్ అవ్వాలంటే మనం అప్పుడప్పుడు ఇలా మట్టిలో, గ్రౌండ్స్లో, పార్క్స్లో మనం ఆడిపిస్తూ ఉండాలండి. ఈ ప్లాంట్ ఏంటి, దీని నుంచి ఏమి ఆకు వస్తుంది, ఏ ఫ్రూట్ వస్తుందని కూడా మనం చెప్తూ ఉండాలండి. యాక్చువల్గా చెప్పాలంటే మనకే అంత డీటెయిల్గా తెలీదు, కానీ మన పిల్లలకి అసలు తెలియకుండా ఉండడం వల్ల ఇంకా అది కొంచెం కష్టం అండి. మనం నేర్పిస్తూ ఉండాలి. వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.